Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. నేను ఈరోజు నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను. యూట్యూబ్లో పరిచయమైన ఒక ఫ్రెండ్ సిస్టర్లా మారిపోయింది. ఇది చాలా మందికి తెలుసు కదా. సో పోయిన సండే తను మా ఇంటికి వచ్చింది. సో ఈరోజు అంటే ఈ సండే వాళ్ళ ఇంటికి రమ్మన్నది. సో ఈరోజు మేము అందరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం, మా ఫ్రెండ్ ఇంటికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేమేమి ముచ్చట్లు పెట్టుకున్నాం, నన్ను ఎలా రిసీవ్ చేసుకుంది, ఏమేమి రెసిపీ చేసింది అనేది చూసేద్దామా మరి. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం, let's go.
So finally మాకు ఆటో అయితే వచ్చేసింది. మేము ఆటో ఎక్కేసి బయలుదేరేస్తున్నాము. చూడండి మా వీధి కూడా ఒకసారి చూసండి, మా బస్తీ ఎలాగుంది ఏంటనేది చూసేయండి. మా బస్తీ అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే ఆటో ఎక్కేసి స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడు మనము అయితే మా బస్తీ అయితే దాటేసినాము. దాటేసి మేము ఇంకా వేరే బస్తీకి వచ్చేసి స్టార్ట్ అయిపోయాము. సో ఫైనల్లీ మేము సైబర్ టవర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, ఇప్పుడే మెట్రో వెళ్ళింది. సో ఇక్కడైతే ట్రాఫిక్ ఫుల్గా ఉంది, ట్రాఫిక్ జామ్ అయ్యింది. సో చూసినారా సైబర్ టవర్ ఎలా ఉందో, చాలా పెద్దది ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు ఇది దాటేసి మనము ఈ లెఫ్ట్ తీసుకుని వెళ్తే సరిపోతుంది. సో మనకి సైబర్ టవర్ దాటేసిన తర్వాత మనకి ఇక్కడ సో ఇక్కడ మనకి శిల్పారామం అయితే వస్తుంది. సో శిల్పారామం దాటేయాలి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే. సో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ శిల్పారామం వచ్చినాము. దాన్ని కూడా ఒక వీడియో కింద తీసినాను నేను, అదో వేరే వీడియో కింద అప్లోడ్ చేస్తాను. సో చూసినారా శిల్పారామం, ఇది లోపలైతే చాలా బాగుంటుంది. సో ఆ వీడియో కూడా డెఫినెట్గా చూసేయండి. సో ఇప్పుడు మనం చూసారా అక్కడ వాల్ మీద ఎంత అందంగా వేసినారో చూసారా, డిజైన్ చాలా బాగుంది కదా, ముగ్గులతో భలే వేసినారు. చూసారా ముగ్గులు ముగ్గులు చాలా అంటే చాలా బాగుంది. వాల్ అయితే సూపర్ ఉంది డెకరేషను. సో ఇది కూడా దాటేసిన తర్వాత మనము ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం. సో ఫైనల్లీ మనం శిల్పారామం దాటేసి వచ్చేసినాము. చూసినారా ఇదే బిల్డింగు సునీత సిస్టర్ వాళ్ళు ఉండేది. అదేనండి మనుసుని వ్లాగ్స్ అని ఉంది కదా ఆ సిస్టరు. సో వాళ్ళ ఇంటికే వచ్చాము. చూసారా ఇదే బిల్డింగ్, చూసినారా పైనుంచి వస్తుంది. పదండి లోపలికి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో లోపలికి వెళ్ళి ఎలా రిసీవ్ చేసుకుంటుందో ఏంటో చూసేద్దాం ఒకసారి. మా వాడైతే ముందే పరిగెట్టేస్తున్నాడు. సో ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోవాలి వాళ్ళ ఇంటికి. ఫస్ట్ ఫ్లోరే అనుకుంటా వాళ్ళది, ఫస్ట్ ఫ్లోర్లోనే వాళ్ళు చూసినారు. అదిగో దయ్యంలా ఉంది. ఇప్పుడు మనము చూసినారా మా చీకు బాబు. సో మేము వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడు. చూసినారా తను కూడా వీడియో తీసుకుంటుంది. చూడండి మా చీకు బాబు ఎంత అంటే ఎంత హ్యాపీగా ఉన్నాడో మేము వచ్చినందుకు ఫుల్ హ్యాపీ వాడు. పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటా అందరికీ thanks ఇస్తున్నాడు. అంటే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేందుకు అందరి మాకు వెళ్ళిన వాళ్ళకి thanks చెప్తున్నాడు. చూసారు ఎంత చక్కగా ముద్దుగా చెప్తున్నాడో మా చక్కగాడు.
చూసినారు కదా మా చీకుగడ అల్లరి, ఇంకా చూసేద్దాం. సో ఫైనల్లీ లంచ్ టైం అయితే అయిపోయింది కదా. మేము వచ్చింది లంచ్ టైంకి వచ్చాము, వన్ థర్టీ అట్లా అయిపోయింది. సో రాగానే లంచ్ అయితే ప్రిపేర్ చేసింది మేము రాబోతుకి. సో మేము రాగానే ఇంకా ఎలాగో వన్ థర్టీ అయింది కదా అన్నట్టు ఇంకా మేము రాగానే లంచ్ అయితే పెట్టేసింది మాకు. సో ఈరోజు బగారా రైసు, చికెన్ ఫ్రై చూసినారా, ఎమ్మి ఎమ్మి ఉంది కదా చికెన్ కర్రీ. సో మా కోసం bagara rice, chicken fry and chicken curry అయితే వండేసింది మా సిస్టరు. చూసినారా, నా ఫైనల్ ఫైనల్లీ తినడానికి స్వీట్ అయితే సేమియా చేసేసింది. యూట్యూబ్లో పరిచయం అయింది. చాలా అంటే చాలా క్లోజ్ అయిపోయాం, ఏదో ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయాం మేమైతే. సిస్టర్ అంటే అక్క చెల్లి అనుకోవడం, చాలా అంటే చాలా క్లోజ్ అయిపోయాము. కానీ కర్రీస్ మాత్రం సూపర్గా చేసింది. నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది అంత టేస్టీగా ఉన్నాయి. సో ఫైనల్లీ తినడం అయితే స్టార్ట్ చేసాం. చాలా అంటే చాలా బాగున్నాయి. సో వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని. ఇంక కర్రీస్ అయితే సూపర్ ఉన్నాయి. మమ్మల్ని అయితే ఫీడ్బ్యాక్ అడుగుతుంది, అంటే కర్రీస్ ఎలా ఉన్నాయి ఏంటని అడుగుతుంది. సో మనం ప్యూర్గా చెప్పాలి కదా ఎలా ఉన్నది ఏంటనేది. నిజంగానే టేస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. ఇంకా జాయింట్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగుంది. నా ఫేస్లో ఎక్స్ప్రెషనే తెలిసిపోద్ది టేస్ట్ ఎంత ఎలా ఉందనేది. సో మా మాకైతే చాలా అంటే చాలా బాగా పెట్టింది మా సిస్టరు. చాలా బాగుంది, టేస్ట్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. చూసారా మా వాళ్ళు ఇద్దరు, మేము లంచ్ చేస్తుంటే మా వాళ్ళు ఇద్దరు ఫుల్ ఆడుకుంటున్నారు ఇద్దరు కూడా. ఫైనల్లీ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొంచెం కాసేపు ముచ్చట్లు అవి పెట్టుకున్నాము. సో వెళ్ళే ముందు స్వీట్ చే స్వీట్ తినేసి బయలుదేరాము ఇంక మేము. సో ఫైనల్లీ మేము ఇంకా ఫోర్ ఆ టైంకి అయితే బయలుదేరాము. సో అంటే మేము ఇంకా ఇద్దరు కలిసి ఇటు నుంచి ఇటు శిల్పారామం అక్కడ అటు సైడ్ వెళ్ళాము. శిల్పారామం వెళ్ళి అక్కడ కూడా వీడియోస్ అనేవి తీసుకున్నాము. అవి కూడా పార్ట్స్ విధంగా అన్నీ వస్తాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూ చూసేయండి. ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాము. సో ఫైనల్లీ బయలుదేరిపోయాము మేము. మమ్మల్ని అయితే చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంది. సో మేమైతే వన్ థర్టీ అట్లా వచ్చాము. ఫోర్ వరకు ఉండి ఫోర్కి శిల్పారామం వెళ్ళిపోయాము మేము అక్కడికి. చూసారా లిఫ్ట్ ఉంది వాళ్ళ బిల్డింగ్లో. సో లిఫ్ట్లోంచి వెళ్తున్నాం మేము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరూ. సో దీని తర్వాత మీకు one by one part part కింద శిల్పారామంలో ఏమేమి చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేవి కూడా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సో అవి కూడా ఎక్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి సపోర్ట్ చేసేయండి. సో ఇప్పుడు అటే ఎక్కేసి మేము బయలుదేరిపోతున్నాం. Bye bye.